Sunday special కాబట్టి మీకోసం ఒక స్పెషల్ సెలబ్రిటీ ఎవరో తెలుసా? విధి, అందం, ప్రియాంక, అగ్నిగుండం లాంటి ఎన్నో బ్లాక్ బస్టర్ సీరియల్స్లో నటించి మీ అందరికీ ఎంతో చేరువైన నీరజ గారు ఇవాల్టి మన guest. So let us welcome our guest. Hi Neeraja garu, please welcome to our show.
Hi Likhitha, ఎలా ఉన్నావు?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
Very well.
So విధిలో మేమందరం చూసామండి, ఓ విధి విచిత్రాలనేది, అందులో సుందర్ అందంలో అనుకుంటా సుందర్ బావా సుందర్ బావా అని మీరు సుందర్ వెనకాల పడుతూ ఉంటారు కదా.
Yes.
That was very favourite role to every one of us. So మంచి సీరియల్స్ చేశారు. ఇప్పుడు కూడా మేము అలాగే మా ఇంకా మిమ్మల్ని అలాగే చూస్తున్నాం టీవీలో, మధ్యలో అసలు ఎక్కడ గ్యాప్ లేదు. సో ఇలాగే మీరు కంటిన్యూ అవ్వడం చాలా హ్యాపీగా ఉందండి. మరి మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటండి?
ఆలు నాకు చాలా ఇష్టం అండి. ఈరోజు మనం Aloo Soya Kurma చేద్దాం.
మరి ఆలు సోయా కుర్మాకి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఉడకబెట్టిన ఆలు అర కేజీ, ఉల్లిపాయ ముక్కలు అర కప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టీ స్పూన్లు, కట్ చేసిన గ్రీన్ చిల్లీస్ రెండు టీ స్పూన్లు, హోల్ గరం మసాలా రెండు టీ స్పూన్లు, బాయిల్ చేసి కట్ చేసిన మీల్ మేకర్ ఒక కప్పు, పాలు అర లీటర్, కాజు ఇంకా కోకోనట్ పేస్ట్ మూడు టీ స్పూన్లు, నెయ్యి ఇరవై ఎంఎల్, నూనె ముప్పై ఎంఎల్, పెరుగు అర కప్పు, ధనియాల పొడి అర టీ స్పూన్, కారం ఒక టీ స్పూన్, పసుపు అర టీ స్పూన్, చాప్ చేసిన పుదీనా అర టీ స్పూన్, చాప్ చేసిన కొత్తిమీర ఒక టీ స్పూన్, పంచదార ఒక టీ స్పూన్, శనగపిండి ఒక టీ స్పూన్, బియ్యం పిండి ఒక tea spoon, garam masala powder ఒక టీ స్పూన్, ఉప్పు రుచికి సరిపడా.
సో ఇది హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుంటాం.
కొంచెం ఓకే ఓకే ముందుగా ఆయిల్, ఆ తర్వాత
ఒక రెండు స్పూన్లు గీ వేసుకుందామండి.
ఓకే
ఇది రెండు ఉంటుంది.
ఓకే
నూనె వేడైపోయింది. మనం గరం మసాలా వేసేసుకుందాం.
ఓకే
ఉల్లిపాయలు వేస్తున్నాము.
ఓకే
కారం కాస్త ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు మిర్చి కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు.
ఓకే.
కాస్త వేగనిద్దాం.
ఇప్పటి వరకు చేసిన వాటిలలో మీకు బాగా నచ్చిన క్యారెక్టర్స్?
నేను ఒక ఫిఫ్టీన్ ప్రాజెక్ట్స్ వరకు చేశాను in span of eleven years. And ప్రతి ప్రాజెక్ట్ నాకు నచ్చింది. నేను చాలా సెలెక్టివ్గా ప్రాజెక్ట్స్ చేస్తాను.
ఎస్,
అదర్వైజ్ పదిహేను కంటే ఎక్కువ చేసి ఉండేదాన్ని నేను.
అవును.
At a time I choose to work, ఒక ప్రాజెక్ట్ చేయడానికి ట్రై చేస్తాను, so that I can balance home and also work. And ప్రతి ప్రాజెక్ట్ కూడా the best I have done.
Okay.
వేగిపోయింది కాబట్టి దీంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. ఇది ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుందాము.
సాల్ట్ వేసుకుందాం లిఖిత దీంట్లో కొంచెం మనము
ఓకే.
తగ్గించుకుందామా స్టవ్. మనం మిర్చి వేసుకున్నాం కదా ఇందాక, బాగానే కారం వేస్తుంది. సో కొంచెంగా ఎండుమిర్చి పౌడర్ వేసుకుందాం.
ఓకే.
ఓకే, పసుపు ఒక చిటికెడు, ధనియాల పౌడర్.
సో మీ జర్నీ అంతా ఎలా ఉండింది ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా?
Fantastic,
You are enjoying your job?
every moment.
Okay
Eleven long years అని ఎప్పుడు అనిపించలేదు, ఎప్పుడు అనిపించలేదు.
okay. So గిర్రని ఇలా తిరిగినట్టు అనిపిస్తుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్, చాలా బాగా చెప్పావు. ఇప్పుడు కోకోనట్ మిల్క్ను మనము కాజు కలిపి పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసుకుందాం.
ఓకే.
ఓకే, మిల్క్ పోసుకుందాం.
ఓ సో కత్తిలాగా కత్తిలాగా గ్రేవీ తయారవుతుంది.
బాగా గ్రేవీ అయింది కదా, ఇప్పుడే బాగున్నట్టుంది.
వావ్.
మొత్తం అయ్యేసరికి ఎలా ఉంటుందో.
నెక్స్ట్.
ఇక్కడ శనగపిండి బియ్యపిండి ఉంది కదా, ఇది మనము కర్డ్లో కలుపుకోవాలన్నమాట.
ఓకే.
నాకు ఒక స్పూన్ ఇస్తే, ఇది ఒక టీ స్పూను, అలాగే శనగపిండి కూడా.
ఓకే.
ఇది ఉండలు కట్టకుండా చక్కగా కలిపేసుకోవాలి. సో బియ్యపిండి శనగపిండి కలుపుకున్నాం కదా. ఓకే, అవును,
కొద్దిగా వేసుకోవాలన్నమాట. పెరుగులో బియ్యపిండి శనగపిండి మిక్స్ చేసి కలుపుకుంటున్నాం.
Yeah, Half spoon sugar కూడా వేసుకుందాం.
Wow. Okay, the different kind of sweetness కదండి, తెలియకుండా వస్తుంది.
ఎస్,
వావ్.
ఇప్పుడు మనం సోయా ఉంది కదా, ఈ సోయా చంక్స్ని వేడి నీళ్ళలో కొంచెం నానబెట్టుకుని పిండేసినాం అనమాట. ఇవి వేసేసుకుందాం.
ఓకే.
దీంట్లో ఆలు ముక్కలు కూడా వేసి, ఇది కూడా ఉడకబెట్టిన ఆలు.
ఓకే.
సో దీని మీద కొంచెం కొత్తిమీర వేసుకుంటాం మనం,
ఇప్పుడు ఓకే.
పుదీనా
Okay.
and a bit of garam masala.
Wow. Okay. So ఇది ఇంకా అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేయమంటారా?
Off చేసేద్దాం. ఎస్
ఓకే, ఇప్పుడు బాగుంది, పర్ఫెక్ట్.
ఎస్.
సో చూసారు కదండి, Aloo Soya Kurma నీరజ గారు మనకోసం రెడీ చేసేసారు.
Abhiruchi.